జై శ్రీరామ్ మిత్రులారా, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్తే, హిందువులకు బతుకు జీవుడా అని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా ఎన్నో అవమానాలకు గురవుతున్నాము. మనకు బంగ్లాదేశ్ లాంటి ముస్లిం మెజారిటీ, పాకిస్తాన్ లాంటి ముస్లిం మెజారిటీ, ఆఫ్ఘనిస్తాన్ లాంటి ముస్లిం మెజారిటీ కంట్రీలో మన హిందువులకి, మన మైనార్టీలు అని చెప్పుకునే హిందువులకి ఎలాంటి గతి పడుతుందో మనం చూస్తున్నాం. బంగ్లాదేశ్లో ఘోరంగా ఉంది పరిస్థితి. మనకు హిందువులను చాలా చంపేస్తున్నారు, చాలా క్రూరంగా హింసిస్తున్నారు. కానీ మనకి ఇవన్నీ పట్టట్లేదు India లో ఉన్న హిందువులకి. మనది కాదుగా, మన దేశం కాదుగా, మన పక్కోడు కాదని చెప్పేసి ఆలోచిస్తున్నాడు. రేపు నీకు ఇదే గతి రావచ్చు. మనకు బంగ్లాదేశ్లో ముస్లిం మెజారిటీ కంట్రీ, అక్కడ హిందువులు మైనార్టీ. మైనార్టీ దుర్గా పూజ వాళ్ళు చేసుకోకూడదంట. చేసుకోవద్దని వీళ్ళు ర్యాలీ తీస్తున్నారు. ఎవరు? ముస్లింలు. ర్యాలీ తీసి ఇక్కడ ఇట్లాంటి దుర్గా పూజ జరగొద్దు మనకు బంగ్లాదేశ్లో అని చెప్పేసి పెద్ద ఎత్తున ర్యాలీ తీస్తున్నారు. Bangladeshi Muslims on street demanding banning Durga Puja from Bangladesh. Bangladesh నుంచి మొత్తం దుర్గా పూజను బ్యాన్ చేయాలని చెప్పేసి వాళ్ళు స్ట్రీట్లలో అంటే వీధుల్లో ర్యాలీలు తీస్తున్నారు. ఇది చూసుకోవచ్చు కదా, ఒక ముస్లిం మెజారిటీ దేశంలో మన హిందువులు అంటే హిందువులనే కాదు మైనార్టీలకి ఎలాంటి రక్షణ లేదు. మైనార్టీలకి ఎలాంటి పూజలు పునస్కారాలు చేసుకోవడానికి అవకాశం లేదు. అదే మన భారతదేశంలో వాళ్ళు మైనార్టీలు ఈద్, మనకు రంజాన్, చాలా పండుగలు చాలా మంచిగా చేసుకుంటున్నారు, చాలా దర్జాగా చేసుకుంటున్నారు. మనం పోయి వాళ్ళకి బొకేలు ఇచ్చి హిందూ ముస్లిం బాయ్ బాయ్, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటాం. హిందూ ముస్లిం బాయ్ బాయ్ ఎప్పటికీ కారు. ఎందుకంటే మనం హిందువులమే హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటున్నారు, వాడు మాత్రం ముస్లిం ముస్లిం బాయ్ బాయ్ అంటున్నాడు. కాబట్టి మనకు హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని ఇట్లాంటివి మనకు వద్దు. మనం హిందూ హిందూ బాయ్ బాయ్ ఎప్పటికైనా. మనం అక్కడ బంగ్లాదేశ్లో వచ్చేసి పూజ చేసుకోకూడదని చెప్పేసి దారుణంగా చేస్తున్నారు. ఒకవేళ మన భారతదేశంలో ఒకవేళ మెజారిటీ ముస్లింలు అయితే మనకు సేమ్ మనకి ఇదే గతి పడుతుంది కదా. వాళ్ళైతే మన పూజలు పునస్కారాలు పండుగలు చేసుకునియారు కదా. మరి మనం ఎందుకు ఇక్కడ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం? ఎందుకు మనకు వాళ్ళకి చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నాం? ఎందుకంటే మన లోపల సెక్యులరిజం ఉంది కాబట్టి. ఎందుకంటే మనం చాలా హిందువులం ఓపిక కలిగిన వాళ్ళు కాబట్టి అన్ని మతాలు ఒకటే అనుకుంటాం. కానీ వాళ్ళు మాత్రం అన్ని మతాలు ఒకటే అని అనుకోరు. మనం ఎగ్జాంపుల్ చూస్తున్నాం, బంగ్లాదేశ్లో దుర్గా పూజ చేసుకోవద్దని చెప్పేసి ధర్నా చేస్తున్నారు. అదే గతి మనం ఇక్కడ వాళ్ళకు మీరు పూజలు చేసుకోవద్దు, మీ మసీదులకు వెళ్ళొద్దు, మీ రంజాన్ చేసుకోవద్దు అంటే ఎలా ఉంటుంది? ప్రపంచ దేశాలు మొత్తం పెద్ద లొల్లి చేస్తాయి. మరి ఇప్పుడు ఎందుకు ఇదే అమెరికా కానీ ఇదే యూకే కానీ ఎందుకు హిందువులకి రక్షణగా నిలబడట్లేదు? అంటే వీళ్ళకి హిందువులు అంటే చులకన. ఎక్కడ తిరిగి హిందువులను అణచివేద్దామని ఒకటి థాటే ఉంటుంది తప్ప హిందువులను అంటే హిందువులైన మైనారిటీలను సేవ్ చేయాలని లేదు పాకిస్తాన్లో కానీ బంగ్లాదేశ్లో కానీ ఆఫ్ఘనిస్తాన్లో కానీ. మనం ఎందుకు ఇక్కడ అంత ఫ్రీడమ్ ఇవ్వాలి?
మనం మైనారిటీ అయిన రోజు మన గతి కూడా ఇదే పడుతుంది. ఒక్కసారి ఆలోచించు మిత్రమా, హిందూ మిత్రమా, నువ్వు మెజారిటీ ఉన్న రోజులే నిన్ను నడుస్తుంది, మెజారిటీ ఉన్నంత రోజులే సెక్యులరిజం ఉంటుంది. వన్స్ you minority నీకు సీమ సితార అయిపోతుంది. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకో. ఈ తొత్తులకు, ఈ సెక్యులరిజం అనే ముసుగు కడుపుకున్న తొత్తులకు, ఈ కమ్మిగాళ్లకు, కాంగిగాళ్లకు అర్థం చేసుకో. వాళ్ళు ఎట్లా ఉంటారు, వాళ్ళ సిచ్యువేషన్, వాళ్ళు ఇప్పటికీ ఏం చేస్తున్నారు, హిందువులపై ఎన్ని కామెంట్ చేస్తున్నారు. ఒక్కరోజన్నా ఈ రాహుల్ గాంధీ మన హిందువుల గురించి మాట్లాడండా? మాట్లాడాడు. అట్లాంటప్పుడు మనం ఎందుకు వాళ్ళకి సపోర్ట్ చేయాలి? కాబట్టి ఒకసారి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఏదైనా ఒకసారి డీప్గా ఆలోచించండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. పక్కగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.